కృష్ణా జిల్లాలో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పర్యటించారు. పామర్రు, కనుమూరు, కొండాయపాలెం, అడ్డాడ గ్రామాల్లో రోడ్లపై ఆరపోసిన వరి రాసులను పరిశీలించారు. నేరుగా రైతులతో మాట్లాడి వారి సమస్యలు తెలుసుకున్నారు. సమస్యలపై అధికారులతో అక్కడే మాట్లాడి పరిష్కరించాలని ఆదేశించారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా వరి ధాన్యం మిల్లులకు తరలించే ఏర్పాట్లు చేస్తామన్నారు. అన్నదాతలు తొందరపడి తక్కువ రేటుకు అమ్మవద్దని, ప్రభుత్వం నిర్ణయించిన మద్దతు ధరకే విక్రయించాలని కోరారు. రైతులకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా నేరుగా తమకు ఫిర్యాదు చేయాలన్నారు.
ప్రభుత్వం నుంచి అధికార యంత్రాంగాన్ని సిద్ధం చేసి ఎక్కడ కూడా రవాణా విషయంలో కానివ్వండి, మిల్లుల విషయంలో కానివ్వండి, గోతాల విషయంలో కానివ్వండి, హమాలీల విషయంలో కానివ్వండి, రైతులకి ఒక అండగా నిలబడడానికి కోసం ప్రభుత్వం నుంచి మేము అందరం కూడా క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నాం. ఎక్కడ పొరపాటు జరగదు. దయచేసి రైతు సోదరులందరూ కూడా నేను కోరేది, మీ ధైర్యంగా ఉండండి. ప్రభుత్వం అందించాల్సిన కనీస మద్దతు ధరకి ఖచ్చితంగా మీరు విక్రయించండి. అంతేగాని దళారులు ఏ విధంగా ఈ రోజున వచ్చి కావాలని అనుమానాలు సృష్టించి వాతావరణం చెడిపోయిందని, ఇబ్బందిగా ఉందని వాళ్ళు భయపెట్టిస్తున్నప్పుడు హడావుడిగా పాపం కొంతమంది తెలియక అమ్మేస్తున్నారు తక్కువ రేటుకి. నేను మనస్ఫూర్తిగా కోరేది, ప్రభుత్వం నిర్ణయించిన కనీస మద్దతు ధరకి తేమ శాతం కూడా పెంచాం. పదిహేడు శాతాన్ని కాస్త ఇరవై నాలుగు శాతానికి పెంచాం ఈ రోజున. సో ఇరవై నాలుగు శాతం తేమ ఉన్నా కూడా ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది. ఇరవై నాలుగు గంటల్లోనే మీ ఖాతాలోకి నిధులు జమ చేస్తాం. కాబట్టి దయచేసి మీరు ధైర్యంగా ఉండండి. ప్రభుత్వానికే మీరు విక్రయించమని రైతు సోదరులందరూ కోరుతున్నాం.